వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది ఇంకా బలోపేతం అవుతుంది అన్నట్టు కొత్త పాత కాదు ఇంకా నేను ఇప్పుడు చెప్తా ఉంటా రామ్ప్రసాద్ నాకు సీనియర్ నాయకుడు పార్టీకి సేవలు ముందు నుంచి అందిస్తూ ఉన్నాడు మేము అందరం కలిసి పనిచేస్తాము చిన్న చిన్న పొరపరుచులు ఉన్నాయి మున్ని ఇంక లేవు అన్నీ తొలగిపోయినాయి నాకు తెలిసి వేకెన్సీ అనో లేకపోతే లైట్ అనో పెట్టేసి వెళ్ళిపోతారు ఇంక లేరు ఎందుకంటే ఈ బలం ముందర ఇంకా వాళ్ళు ఆనరు అయిపోయింది తెలుగుదేశం పని సరేనా ఇక్కడ మీకు కనబడేది కలిమి రామ్ప్రసాద్ గారు శివారెడ్డి గారు భాస్కర్ రెడ్డి గారు ఇంకా పొరపక్షలు కానీ చిన్న అభిప్రాయ భేదాలు కానీ లేదా ఎవరన్నా పిలుపు సరిగా రాలేదనో ఇంట్లో ఉండాలనో అపోహలో తెలుగుదేశం ఉంది మేం కాదు వారి కోసం వారికి తెలియజేయడానికి మీ ముందు విలేకరుల ముందు రావటం జరిగింది వన్ సెవెంటీ ఫైవ్ నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని ఇది వరకు ప్రసాద్ కూడా చెప్పేవాడు జగన్ అన్న కోసం కష్టపడి వన్ నాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఇంకో మాట కూడా చెప్పాడు వెంకటగిరిలో ఇది వరకు ఉన్న మెజారిటీ కన్నా ఎక్కువ తెస్తాము అని అదే బాటలో అందరం ఏకతాటి మీద నడిచి ఇది వరకు ఉన్న మెజారిటీ కన్నా అసలు ఫ్యూచర్లో కూడా ఎవరు చేరుకోలే మెజారిటీ దిశగా పోతున్నాం అది సాధిస్తాం అందరం కలిసిమెలిసి ఉంటాం వెంకటగిరి టౌన్ని వెంకటగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని అందరం జగన్ అన్న సైనికుల్లాగా పనిచేస్తాము ఆయన అడుగుజాడుల్లో ఆయన చూపించిన మార్గంలో కలిసి ప్రయాణిస్తామని తెలియజేసుకుంటూ గెలిపించుకునేందుకు ప్రతినిత్యం కష్టపడేందుకు సిద్ధంగా ఉండి పనిచేసేందుకు అన్ని మండలాలు కలుపుకొని అందరినీ కలుపుకొని విభేదాలు తొలగిపోయేలాగా ఇప్పుడు వరకు ఉన్నటువంటి మనస్పర్ధలు కావచ్చు చిన్న చిన్న అవమానాలు అనుమానాలు అన్నీ తొలగిపోయేలాగా పనిచేసేదానికి ముందుకొచ్చి సిద్ధంగా పనిచేస్తామని తెలియజేస్తాం